గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధ శుక్రులు, ఏకాదశంలో రాహువు. శుభప్రదమైన వ్యాపార ఫలితాలుంటాయి. బుద్ధి బలంతో పనిచేస్తే నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు శక్తిని ప్రసాదిస్తాయి. శక్తివంతమైన భవిష్యత్తు కూడా లభిస్తుంది. ఉజ్వలమైన భవిష్యత్తుతో కూడినటువంటి కాలము కనపడుతోంది. ఆర్థిక ప్రయోజనాలు విశేషంగా ఉంటాయి. భూగృహ వాహన సంబంధమైనవి అనుకూల ఫలితాలను ఇస్తాయి. ధనాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది అనుకూలమైన సరైన కాలంగా గుర్తించండి. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. రుణ సమస్యలకు దూరంగా ఉండాలి. మొహమాటంతో ఎవరికైనా ధనాన్ని ఇస్తే ఆ ధనం తిరిగి రావడానికి చాలా శ్రమ ఉంటుంది. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించండి. చంచల నిర్ణయాలు వద్దు. దగ్గర వారి సూచనలు పనిచేస్తాయి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. సకాలంలో పనిచేయటం మంచిది. బాధ్యతలను ఏకాగ్రతతో నిర్వర్తించడం ద్వారా శాంతి లభిస్తుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తదనుగుణంగా వ్యవహరించండి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని చాలా వరకు ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.